కనిగిరి వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ పామూరు మండలం వైసీపీ కార్యకర్తల పరిచయ కార్యక్రమంతో పామూరు పట్టణంలో సందడి వాతావరణం నెలకొంది. వైసీపీ కార్యకర్తల పరిచయ కార్యక్రమానికి విచ్చేసిన వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ కు పామూరు మండలం వైసీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ముందుగా పట్టణంలోని డిపో వద్ద నుండి అనిల్ గార్డెన్ వరకు భారీ ర్యాలీని నిర్వహించారు.
ఈ సందర్భంగా మండల పరిధిలోని అన్ని గ్రామాల పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి రావడంతో పామూరు వైసీపీలో నూతన ఉత్సాహం ఊపందుకుంది. ఈ సందర్భంగా అనిల్ గార్డెన్లో ఏర్పాటు చేసిన కార్యకర్తల పరిచయ వేదిక సభకు అధ్యక్షులుగా మండల బూత్ కమిటీ అధ్యక్షులు గట్ల విజయభాస్కర్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పామూరు మండలం వైసీపీ అధ్యక్షులు గంగసాని హుసేన్ రెడ్డి మాట్లాడారు.
ముందుగా సభాధ్యక్షులు గారికి నా ధన్యవాదాలు. సభను అలంకరించిన పామూరు మండల పెద్దలందరికీ, కనిగిరి నియోజకవర్గం నుంచి వచ్చిన అందరికీ, నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలన్నా. ఇంతటి పామూరు మండలం నాయకులందరూ కలిసి ఇంతటి ఘన స్వాగతం పలికిన మన ysrcp కుటుంబ సభ్యులందరికీ, ఎంపీటీసీలకి, సర్పంచులకి, వార్డు మెంబర్లకి, మన పార్టీలో ఉన్న అన్ని విభాగాల్లో ఉన్న నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలన్నా. ముందుగా ఎస్సీ, బీసీ, మైనార్టీ కులాలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కనిగిరి నియోజకవర్గానికి నన్ను ఇన్ఛార్జ్గా ప్రకటించడం జరిగింది. మన కనిగిరి ప్రాంతం, మన పశ్చిమ ప్రాంతానికి సంబంధించి ఎలుగోడు ప్రాజెక్ట్ అయితేనేమి, నిమ్స్ అయితేనేమి, త్రిబుల్ IT అయితేనేమి, ఈ పోర్ట్లు అయితేనేమి, కనిగిరి సమ్మర్ స్టోరేజ్ వాటర్ అయితేనేమి, అన్నీ కూడా ఈ 2-3 నెలల్లోనే మనకు వచ్చే విధంగా సీఎం గారు నిర్ణయం తీసుకుంటామని నాతో కూడా చెప్పి ఉన్నారు. ఏమీ ఇబ్బంది లేదు, మన కార్యకర్తలు మన నాయకులు ఉన్నారు, నువ్వు ధైర్యంగా ఉండు, ముందుకెళ్ళు అని సీఎం గారు నాతో చెప్పడం జరిగింది. అన్న, సీఎం గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లి ఇక ఏప్రిల్లో జరగబోయే ఎలక్షన్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి ఎక్కడ తారతమ్యాలు లేకుండా నేను మీ తమ్ముడిగా, మీలో పిల్లోడిగా మీతోనే ఉంటాను. ఈ కనిగిరి నియోజకవర్గంలో ఉంటాను. నాకు ఎక్కడ వ్యాపారాలు లేవన్నా, నా జీవితం మొత్తం కనిగిరే. 365 రోజులు అందుబాటులో ఉండి ఎక్కడికైనా వచ్చి మీ పనులు ఏమైనా ఉన్నా మన పెద్దలందరి ద్వారా వాళ్ళందరి సమక్షంలో వాళ్ళ ద్వారా ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తి కోరుకుంటానన్నా.